హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే ఇంకా 6 అవుతుందండి. మేము 5కే లేసాము. లేచి ఇంకా బ్రష్ అది చేసేసుకుని కొంచెం ఇంటి పనులు కూడా చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే రాగి జావ పెట్టాను. ఇక్కడ పూరి చేద్దామని అయితే బంగాళదుంపలు అయితే ఉడకబెడుతున్నాను. ఇక్కడ పూరి పిండి కలుపుతున్నాను. ఈరోజు అయితే నా రొటీన్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా సాయంత్రం ఏ టైం అవుద్దో తెలియదు, ఇంకా అప్పటి వరకు అయితే తీస్తాను. మా చిన్నోడైతే 7 కల్లా వెళ్తాడు కదండి, ఇంకా అందుకని ఇంత పొద్దున్న అయితే నేను టిఫిన్లోకి అయితే వచ్చేసాను. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా వంట అయితే చేసేసి క్యారేజీ పంపుతాను. ఆ వాడు కూడా 5కే లేచిపోతాడు, చదువుకుంటాడు. ఇంకా అత్తయ్య గారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటాను. ఇదిగోండి అత్తయ్య గారు అయితే ముగ్గు పెడుతున్నారు, మామయ్య గారు ఏమో పువ్వులు కోసుకుంటున్నారు, పిల్ల చిన్నోడేమో ఏం చదివిస్తున్నారు. ఇదిగోండి మా ఇంట్లో పొద్దుటే ఇలాగే ఉంటుంది. మా చిన్నోడు చదువుతున్నాడు,
దాని పేరేంటి? దాని పేరేంటి రాయాలి కదా అక్కడ.
మా అయ్యగారు అయితే పువ్వులు కోసుకుంటారు. మా సోని చూసారా వాళ్ళిద్దరి దగ్గర ఎలా కూర్చుందో. ఈవిడ ఇలాగా. మా అయ్యగారు బయట ఉన్నారు. ఇక్కడైతే పూరీ కర్రీ అయితే చేసేస్తున్నానండి. ఆ పక్కన నూనె కూడా పెట్టాను, నూనె వేసుకోవాలి, కళాయి పెట్టాను. ఇంక మా చిన్నోడికి చేసి ఇచ్చేసిన తర్వాత ఇంక మిగతా పనులు ఏమైనా ఉంటే చేసుకుంటాను. ఇంక ఈ లోపు అయితే ఉల్లిపాయలు వచ్చినాయి, ఇంకా అవి ఏం చేసుకుని అయితే ఇంక నేను ఇక్కడైతే పూరి అయితే వేపుతున్నాను. వాడు మట్టికే చేస్తానండి. తర్వాత ఇప్పుడప్పుడే ఇంకా మళ్ళీ వంటగది జోలికి అయితే రాను, మళ్ళీ 9 10 అలా అయిపోతుంది. పొద్దుటే వెళ్తాడు కాబట్టి నేను ఇక్కడైతే టిఫిన్ చేసేసి వాడికి ఇచ్చేసి ఇంక వాడికి స్నాక్స్ అవి ఇప్పుడే పెట్టేస్తాను. స్నాక్ బాక్స్ అది పెట్టేసి వాడిని పంపించేసి నేను మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయితే అవి అప్పుడు వస్తాను వంట చేయటానికి. ఒక్కొక్కసారి అయితే వాడికే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఈయన స్నానం అయితే చేసేసారు. చేసేసి ఇంక ఈయనైతే పూజ చేసుకున్నారు. ఇంక నా ఫ్రెష్ అప్ అవ్వడం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను ఈయనకి ఇచ్చేసాను, ఇంకా అలాగే అత్తయ్య గారికి కూడా ఇచ్చేసాను. అత్తయ్య గారు ఏం చేస్తున్నారు? సోనీ గారు నువ్వు సోనీ ఇక్కడెక్కడ ఏం చేస్తున్నావు? ఏ నువ్వు నానమ్మనే తాతయ్యని వదలవా?
ఇంకా టిఫిన్లు అవి అయిపోయినాయండి. ఇంక నేనైతే వంటలోకి వచ్చాను. పప్పు అయితే చేసేసాను, పప్పు మామిడికాయ చేసాను, పెరుగు తోడు పెడదామని పాలు. ఇంకా ఇప్పుడైతే చామదుంపలు ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఇక చామదుంపలు అయితే వేపేసాను, ఫస్ట్ ఉడకబెట్టేసి నూనెలో వేపేసాను. ఇంక ఈ పేస్ట్ అయితే వచ్చేసి అల్లం వెల్లుల్లి, అలాగే ఒక 2 ఆనియన్స్, గసగసాలు, కొద్దిగా జీడిపప్పు, కొంచెం పుట్నాల పప్పు, అంతే అండి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇలా మిక్సీ చేసేసి ఇంక ఇది వేగిన తర్వాత ఇవి వేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి ఫ్రై చేసుకోవడమే. కాకరకాయ ఫ్రై లాగే అండి ఇది కూడా. మా చిన్నోడికి ఇష్టం ఇది. ఇదిగోండి ఇలా దగ్గరికి అయిన తర్వాత ఉప్పు అది వేసేసుకున్నాను. ఇంక ఇవైతే వేసేసుకుని ఇది మొత్తం కలిపేసుకోవడమే.
ఇక్కడైతే మా చిన్నోడికి క్యారేజ్ అయితే పెడుతున్నానండి. పొద్దుటే కూడా పెట్టేయచ్చు, కానీ మరీ పొద్దున్న 6కి అలా వండితే చల్లారిపోద్దని చెప్పేసి నేనే కొంచెం, అంటే ఈయన కుదిరిన రోజునైతే ఇలా పెడతాను, కుదరకపోతే మాత్రం ఇంకా పొద్దున్నే అయితే పంపేస్తానండి. ఇంక ఇలా క్యారేజ్ అయితే ఈయన పట్టుకెళ్తున్నారు. ఇంక ఈ లోపు అయితే ఫుల్గా అయితే మబ్బేసేసింది, చాలా ఎక్కువ మబ్బేసేసింది. అదే చెప్తున్నాను ఈయనకి, తొందరగా వెళ్ళండి, లేదంటే మళ్ళీ వర్షం వచ్చేసేలాగే ఉంది, రావచ్చు, ఇంకెళ్ళొచ్చేసేయండి తొందరగా అని చెప్పేసి క్యారేజీ ఇచ్చి ఈయన కొంచెం బయలుదేరారండి. బయలుదేరిన ఒక 2 నిమిషాలకే వర్షం అయితే చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసింది. ఇంకా నాన్ స్టాప్గా ఒక గంట గంట అయితే అలా పడతానే ఉంది. ఎక్కడ ఆగిపోయారో అంటున్నాను కానీ లేదంటే ఇక్కడే కదా, ద్రాక్షారమే కదా మాది, ఇంకా వెళ్ళిపోయారంట. ఇంక ఈ లోపు అయితే నేను మిషన్లో బట్టలు అవి వేసాను. ఇంక బట్టలు అవి ఎలా ఆరుతాయో ఇంక ఇంతేనేమో అంటున్నాను కానీ ఇంక లేదండి, మళ్ళీ వర్షం అయిపోయిన వెంటనే మళ్ళీ ఫుల్ ఎండ వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఇలా పడుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో కూడా తెలియట్లేదండి. అప్పటి వరకు బాగానే ఎండగానే ఉంది, ఇంక అప్పటికప్పుడు అలా మూసేసి ఇంక అలా వర్షం అయితే వచ్చేసింది. ఇంక వర్షంతో పాటు మా మేడ మీద ఉన్న కొబ్బరి అన్నీ కూడా వచ్చేసినాయి.
పొద్దున కూరగాయలు తీసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను, పొద్దునుంచి పెట్టలేదు, ఇప్పుడైతే పెడుతున్నాను. ఇంకా మళ్ళీ మాకు తెలుసున్న వాళ్ళు అయితే బీరకాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళు పాదులు వేయాలంటే ఇక్కడ అందరూ ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదండి, ఇంటి దగ్గర పాదులు వేసుకుంటున్నారు. ఇంకా అన్నీ కొన్ని కొన్ని అయితే అందరికీ పంచుతారు మా వీధిలో అందరికీ. ఇంక ఇప్పుడైతే బీరకాయలు అయితే ఇచ్చారండి. ఇదిగో నేనేమో పొద్దున్న ఇవి తీసుకున్నాను, ఇప్పుడేమో బీరకాయలు తీసుకొచ్చారు. ఇంకేదో ఒకటి అలా తీసుకొచ్చి పంచుతూ ఉంటారండి అందరికీ. అమ్మేసుకోరు, ఇళ్ళ కాడ అయితే పెట్టేసుకుంటారు.
ఇక్కడైతే ఎండ వచ్చేసింది కదా అని చెప్పేసి ఇంక నేనైతే బట్టలు ఆరేసేద్దామని భోజనం అది చేసేసానండి. భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక బట్టలు అయితే తీస్తున్నాను, ఇంకా ఆరేద్దామని చెప్పేసి. ఇంకా ఆరవేమో ఇవాళకి అనుకున్నాను కానీ బాగానే తెరిపి వచ్చేసింది. ఇంకా భోజనాలు బట్టలు అయితే ఆరేసేసిన తర్వాత ఇక్కడైతే బాగా గడ్డి అయితే వచ్చేసింది. గడ్డి కాదండి, ఏదో చిన్న చిన్న పాదుల్లో వచ్చేసి అట్లా కాయలు కూడా కాసినాయి. ఏదో పాదులే అన్నట్టు ఉంచేసాను, కానీ అది ఏం పాదో కూడా అర్థం కావట్లేదు. చిన్ని చిన్ని కాయలు ఉన్నాయి. ఇంక సర్లే బంతినారులు అవి వస్తున్నాయి కదా, ఏదన్నా బంతినారు అది వేద్దాంలే అన్నట్టు ఇంక ఇక్కడైతే నేను శుభ్రం చేసుకుంటున్నాను. రోజు అనుకుంటున్నాను కానీ గట్టిగా అయిపోయింది, అది గట్టిగా అయిపోయి పీకలేకపోతున్నాం. ఇంక ఇవాళ తడిసిపోయింది కదా, మొత్తానికి తడిసిపోయింది కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ నేనైతే వెంటనే వచ్చేస్తాలే అని ఇంక భోంచేసిన తర్వాత అయితే ఇంక బట్టలు ఆరేసేసి ఇంక అసలు కూర్చుంటే మళ్ళీ పడుకుంటానని చెప్పేసి ఇంక ఇదైతే మొదలుపెట్టానని చాలా బాగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు ఏదన్నా నారు కొని వెయ్యాలి, లేదంటే తులసి మొక్కలు కూడా చాలా మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. నాకు తులసి మొక్కలు అది కావాలి కాబట్టి సరిపోతాయి ఇంకా అనేసి నేను ఈ కలుపు మొక్కలన్నీ తీసేసాను. తీసేసి ఇంక ఈ శుభ్రం అయితే చేసాను. ఇవాళ ఇటువైపు అయింది, ఇంకా అటువైపు కూడా ఉంది. అటువైపు ఇంకా బుధవారం ఎప్పుడో చేద్దాంలే అని మళ్ళీ నాకు సాయంత్రం పనుల టైం అదే అవుతుందనేసి ఇంకొచ్చేసింది. చూసారా, మొన్న వేసిన పెండలం ఇది. మొన్న వేసిన పెండలం ఇప్పుడు ఎంత పాదు వచ్చింది. కడదాం అనుకున్నాను, ఇంక కట్టడం ఎందుకులే వదిలేసే అన్నారని చెప్పి వదిలేసాను. ఇదేమో పాత పెండలం, ఇంతకు ముందు వేసిన పెండలం ఇది.
ఇంకోండి, ఇవైతే మొన్న అయితే తీసుకొచ్చారు, మొన్న ఉడకబెట్టేసాను, ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకొక రెండు అయితే మాత్రం వదిలేసాను, మర్చిపోయాను. మర్చిపోలేదని తర్వాత చేద్దామన్నట్టు అనుకున్నాను. ఇంక వీటి గొడవ అయితే నాకు లేదు. ఇంక ఇప్పుడు అయితే కనిపించినాయి అని చెప్పేసి ఇంక నేనైతే ఇప్పుడు అయితే ఇలా ఉప్పేసి కొంచెం ఉడకబెడతాను, లేదంటే క్రిస్పీ కార్న్ కింద అయితే చేస్తాను. ప్రస్తుతానికి అయితే ఏమనుకోలేదు, ఇప్పుడు ఏదో ఒకటి అయితే చెయ్యాలండి.
ఇదిగో టీ అయితే పెట్టేసాను. ఇంక ఇప్పుడు అయితే ఆయనకి వేసి ఇవ్వాలి. ఇంక ఈయనకైతే టీ అయితే ఇచ్చేసాను. నాకు టీ పెట్టడం అసలు నచ్చదండి, అత్తయ్య గారే పెడతారు ఎక్కువ. ఇంక ఇవాళ నేనే పెట్టాను, అత్తయ్య గారు పడుకున్నారని చెప్పి. ఇంకా టీ పెట్టేసి ఇచ్చేసి ఇంక సాయంత్రం కొబ్బరి చట్నీకి కొబ్బరికాయలు అయితే దేవుడి కాడి తీసుకున్నాను. తీసుకుని అవి అయితే ఒలుచుకుని ఇంక ఇక్కడ కొబ్బరి చట్నీ కూడా చేసేసాను. కొబ్బరి చట్నీ చేసేసిన తర్వాత కొంచెం ఆలూ ఫ్రై చేయాలి.
ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. సాయంత్రం టిఫిన్కి అయితే ఇక్కడైతే కొబ్బరి చట్నీ చేసేసాను. ఇంకొంచెం ఆలు స్మాష్ అయితే చేస్తున్నాను, అంటే కొంచెం మసాలా దోశలా వేద్దామని చెప్పి ఒక చట్నీ చేసాను అనేసి కొంచెం ఇలా కూడా చేసుకుంటున్నాను. మా చిన్నోడు అయితే వచ్చేసాడు, ఇంక వాడికి టిఫిన్ వేయాలి కాబట్టి ఇంక ఇదైతే చేస్తున్నానండి. ఇంకా ఈరోజు పనులు అయితే అవ్వలేదు, ఇంక ఇంటి వరకు అయినాయి. ఇంకా వంటగదిలో పని అయితే అలాగే ఉండిపోయింది. ఇంక ఇప్పుడు టిఫిన్లు అయిపోయిన తర్వాత మా చిన్నోడికైతే వేసి ఇచ్చేస్తాను. తర్వాత ఈయన వచ్చాక ఈయనకి వేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాను. వీలైతే ఇంక మళ్ళీ ఇవాళ ఐరన్ బట్టలు కూడా ఉన్నాయి, ఇంక అవి కూడా చేసేస్తాను, లేదంటే రేపే.
ఇదిగోండి, ఇక్కడైతే ఆలు కర్రీ అయితే అయిపోయింది. మేము దోశ వేసుకోవడమే. దోశ వేసేసుకుని మా చిన్నోడికి అయితే ఇచ్చేస్తాను.
ఓకే అండి, ఈ రోజుకైతే ఇలా జరిగిందండి. ఓకేనా అండి, నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.